ప్రముఖ భారతీయ తత్వదర్శన కేంద్రం శ్రీక్షేత్రంలో కొలువై ఉన్న అష్టలక్ష్మి సమేత ఐశ్వర్య వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దశమ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు ఉదయం శ్రీవారి సుప్రభాత సేవ, నిత్య ఆరాధన, బాలభోగ నివేదన, మంగళాశాసనం, తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించారు. అనంతరం సస్య సమృద్ధ్యర్థం, అన్న సమృద్ధ్యర్థం, సర్వ సంపత్ సమృద్ధ్యర్థం శ్రీవారి తిరుప్పావడ సేవ, అన్నకూటోత్సవం భక్తి శ్రద్ధలతో గావించారు. తిరుప్పావడ సేవ స్వామివారి నేత్రదర్శనంతో భక్తులు తన్మయంతో పరవశించిపోయారు. శ్రీ స్వామివారికి ఎదురుగా పెద్ద పీఠంపై పులిహోర రాశిని ఏర్పాటు చేశారు. పులిహోరతో పాటు టెంకాయ, ఇతర పూజా సామగ్రిలను అలంకరించారు. వీటిని నేరుగా గర్భాలయంలోకి స్వామివారికి నివేదించారు. ఆ తర్వాత భక్తులు సంకల్పం చెప్పించారు. వేద పండితులు వేద పారాయణంతో పాటు శ్రీనివాస గద్యాన్ని పఠించారు. ఈ మొత్తం కైంకర్యమంతా తెరల వెనకనే గావించారు. శ్రీవారు నేత్రాలు తెరిచిన తర్వాత తొలిచూపులు ఎంతో తీవ్రంగా ఉంటాయి. వీటిని మానవ మాత్రులు ఏమాత్రం తట్టుకోలేరు. ఈ కారణంగానే స్వామివారి తీక్షణమైన చూపులు పులిహోర రాశిపై పడేలా చేశారు. దీనివల్ల ఆ ఆహార పదార్థాల పవిత్రతను కూడా పొందుతాయి. భగవంతుని కళ్ళు తెరిచిన తర్వాత అతని మొదటి చూపు ముందు నామంతో కప్పబడి ఉండడం వల్ల మానవులపై పడకూడదని నమ్ముతారు. ఎందుకంటే దానికి మానవులకు తట్టుకోలేని అపారమైన శక్తి ఉంది. దానికి బదులుగా దానిని నేరుగా అతని ముందున్న పులిహోర దిబ్బపై పడేలా చేశారు. అందువల్ల పులిహోర ఒక ముసుగులా పనిచేస్తుంది. దీనిని పావడ అంటారు. భక్తులను అతని శక్తివంతమైన చూపు నుండి కాపాడుతుంది కాబట్టే దీనికి తిరుప్పావడ సేవ అని పేరు వచ్చింది. సస్య సమృద్ధ్యర్థం, అన్న సమృద్ధ్యర్థం, సర్వ సంపద సమృద్ధ్యర్థం ఈ విధంగా చేశారు. ప్రజలందరూ పాడి పంటలతో సుఖంగా ఉండాలని, ఆహారానికి ఎటువంటి ఇబ్బంది రాకూడదని, సర్వ సౌభాగ్యాలు కలగాలని, పాడి పంటల అభివృద్ధి చెందాలని, ఎటువంటి ఈతి బాధలు కలగకూడదని సంకల్పాన్ని చెప్పి తిరుప్పావడ సేవ భక్తి శ్రద్ధలతో చేశారు. ఈ ఉత్సవంలో దేవాలయం ధర్మకర్తలు దుర్గా బాలాజీ, ఉమాదేవి దంపతులు, రమ్య, నీరజ మన్నే తదితరులు పాల్గొన్నారు.